నమస్తే, Chandrika astro numerology channel. మనము సంఖ్యాశాస్త్రపరంగా వరుస క్రమంలో ఇరవై రెండవ తేదీన జన్మించిన వారి యొక్క జీవన విధానము, వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇది మాస్టర్ సంఖ్య. ఇప్పుడు ఇరవై రెండు అని అనరు దీన్ని, ఎప్పుడు కూడా పదకొండు ఇరవై రెండుని మాస్టర్ సంఖ్య అని అంటారు. ఇది ఇరవై రెండు అంటే రెండు ప్లస్ రెండు is equal to నాలుగు. రెండవ సంఖ్య చంద్ర సంఖ్య. ఒక చంద్రుడు, రెండవ చంద్ర రెండవ సంఖ్య కూడా చంద్ర సంఖ్య is equal to నాలుగు. ఇది రాహు సంఖ్య. ఒక చంద్రుని భరాయించాలి అంటే చాలా కష్టం. ఇక రెండు చంద్రుడు చంద్రులను భరాయించడమే మహా కష్టం కదా. చంద్ర ప్లస్ చంద్ర కాంబినేషన్లో ఉన్న రాహు సంఖ్య ఇది. వీళ్ళు ఏదైనా ప్రాజెక్టులు నేచర్ నేచర్ గురించి ఏదైనా ప్రాజెక్టు చేయగల నేచర్ ఒకవైపు, తమకు తోచిందే వేదంగా భావించి ఎవరి మాట వినని మొండితనం మొండితనము మొండి స్వభావం మరోవైపు వీరిని లాగుతుంటాయి. వీళ్ళు తమంతట తాము సిన్సియర్గా కృషి చేసుకుంటే మంచి పొజిషన్కి చేరుకుంటారని చెప్పొచ్చు. వీరికి డబ్బు, ఆస్తిపాస్తులు సంపాదించుకుంటారు. వీరికి ఎటొచ్చి ఇతరుల వల్ల రాంగ్ డైరెక్షన్లో గైడ్ చేయబడడం, తప్పుడు మార్గదర్శకత్వం వల్ల వీరిని మంచి కంటే చెడు వైపు చెడు చేసే ఎక్కువ ఫలితాలు వస్తున్నాయని చెప్పాలి మనం. వీళ్ళంటే అసూయ పడేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు అయితే అంటే స్త్రీలు అయితే చెప్పుడు మాటల వల్ల చాలా నష్టపోవాల్సి వస్తుంది. వాటిని పదే పదే మనసులో మననం చేసుకోవడం కంటే అందులోని నిజానిజాలు వెంటనే తేల్చుకుంటే అవతల వారి పప్పులు ఉడకవు కదా. అంటే ఇప్పుడు ఏదైనా ఒక విషయము దాన్ని పదే పదే ఆలోచించుకొని మైండ్ చెడిపోయే కంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కొంతమంది. అట్లా వెళ్ళే కంటే అది నిజానిజాలు అనేది ఏమిటి అనేది తెలుసుకోవడం చాలా మంచిది. అట్లాంటప్పుడు పక్కన వాళ్ళకేమి అట్లాంటప్పుడు పక్కన వాళ్ళ వాళ్ళ ఏమి కూడా ఫలించవు కదా. పక్కన వాళ్ళు ఎవరైనా వీళ్ళని చెడ్డ చేయాలనుకునే వాళ్ళు పప్పులు ఉడకవు అని అనేది మనం చెప్పుకోవచ్చు. సక్రమంగా ఆలోచించకపోవడం వల్ల వీరి దాంపత్య జీవితం ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అనుమానించే స్వభావాన్ని విడిచిపెట్టాలి. వీళ్ళకి అనుమానాలు ఎక్కువ అన్నమాట. అందుకని అటువంటి వదిలేయాలి. దీనివల్ల జీవిత భాగస్వామి కూడా వీరితో పాటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రాహుగ్రహం క్లాక్ వైజ్గా కాక యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతూ ఉంటుంది. అన్ని గ్రహాలు సవ్య దిశలో ప్రయాణిస్తే ఈ రాహువు కేతువు అసవ్య దిశలో పయనిస్తాయి. అందున ఎదురుగా ఎదురుగా, అందుకే ఏమో అందరిది ఒక దారి అయితే వీళ్ళు ఎదురెదురుగా ఉంటారు. ఒకరు అంటే అన్ని గ్రహాలు సవ్యంగా తిరిగితే వీళ్ళు అపసవ్యంగా తిరుగుతుంటారు అనమాట. వీళ్ళు రాహువు కేతు ఇద్దరు అయినా ఇద్దరు కూడా ఎదురెదురుగానే ఉంటారు. వీళ్ళు ఎన్ని డిగ్రీలో ఉంటే, రాహువు ఎన్ని డిగ్రీలో ఉంటే కేతువు కూడా అన్నే డిగ్రీలో ఉంటాడు. అది చూడండి సృష్టి. అటువంటి అట్లే పయనిస్తారు వీళ్ళు. అందువలన ఎదురెదురుగా పయనిస్తారు. అందరిది ఒక దారి అయితే వీళ్ళది ఇంకొక దారి. వీళ్ళు చేసే పనులు ఎవరు ఊహించినటువంటి పనులు, రొటీన్కి డిఫరెంట్గా ఉండేవాళ్ళు ఉండే పనులే చేస్తారు వీళ్ళు. రొటీన్కి డిఫరెంట్గా ఉండే పనులు చేస్తారు. ఈ ఇరవై రెండవ తేదీన జన్మించిన వాళ్ళు వీళ్ళకి సొంత ఇళ్ళు ఉంటాయి. ఉన్నప్పటికీ రెంటెడ్ హౌస్లోనే జీవితంలో నాలుగైదు ఇళ్ళైనా మారుతూ ఉంటారు వీళ్ళు. పొదుపు ఉంటే మంచిగా ఉంటారు. ఇది రాహు సంఖ్య కదా, మాయల మరాఠీ. ఇది వీళ్ళని పొగడతా ఉండాల, పొగడతా ఉంటే మంచిగా ఉంటారు, లేకపోతే కష్టము. ఎన్ వీళ్ళు మాటకారితనం, వాక్చాతుర్యం. వీళ్ళల్లో చాలామంది గాయకులు, వీళ్ళ వాయిస్ చాలా బాగుంటుంది. అందుకని వీళ్ళల్లో గాయకులుగా, సింగర్సు, గాయకులుగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా, సినీ యాక్టర్స్గా ఉంటారు. వీళ్ళు బాగా సంపాదిస్తారు. చివరి రోజుల్లో అంతా పోగొట్టుకునే స్థితికి దిగజారుతారు. అందుకని వీళ్ళు ప్లాను, డబ్బుని ఆదా చేసుకునే ప్లాన్లు వేసుకోవడము, స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవడము, ఉన్న రోజు అయిపించుకొని లేని రోజు ఎంపర్లాడే కంటే ఉన్న ఉన్నప్పుడే కొంచెం మిగలబెట్టుకోవడం అన్నట్టుగా వీళ్ళు ఉండాలి. అట్లా ఉంటే చివరి రోజుల్లో ఇబ్బందులకు తట్టుకోగలరు. వీళ్లకు అనారోగ్యం అనేది శిరోబాధను, రక్తహీనత, వెన్ను, నడువు నొప్పులు, మానసిక విచారము ఇవి ఉంటాయి. వీళ్ళకి కలిసి వచ్చే కలర్సు సిమెంట్ కలరు, లైట్ పసుపు, లైట్ పచ్చ కూడా ధరించవచ్చు వీరు.
అదృష్ట దైవము దైవం అదృష్ట దైవం సాక్షాత్తు దుర్గాదేవే. రాహు సంఖ్యల వారికి అదృష్ట దేవత దుర్గాదేవి. వీళ్ళు మంగళవారము, శుక్రవారాల్లో రాహుకాలాల్లో దుర్గాదేవి దర్శనం చేసుకొని దుర్గాదేవికి పూజ చేసుకొని రాహుకాలం దీపం పెట్టుకున్నట్లయితే, రాహుకాల పూజ చేస్తుంటారు దేవాలయాల్లో, అంటే దుర్గాదేవి గుళ్ళల్లో, చాలా చాలా గుళ్ళల్లో. ఇప్పుడు అంటే రాజరాజేశ్వరి దేవి, కామాక్షి అమ్మవారు, పార్వతీ అమ్మవారు, శివుడు ఉంటే అమ్మవారు ఉంటారు. అటువంటి దగ్గర రాహుకాలం పూజలు చేసుకోవాలి, రాహుకాలం దీపాలు పెట్టుకోవాలి. కానీ విష్ణు ఆలయంలో పెట్టరు ఇవి, అది గుర్తుపెట్టుకోండి. విష్ణు ఆలయంలో మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు కదా, అక్కడ పెట్టరు. ఇవన్నీ కూడా రాహుకాలం పూజలు చేసేదంతా కూడా ఈ పార్వతీ అమ్మవారు, దుర్గాదేవి, విష్ణు విష్ణు శివాలయంలో అమ్మవారి దగ్గరే చేస్తారు పూజలు. శుక్రవారం, మంగళవారం రాహుకాల పూజలు దుర్గాదేవికి. అట్లా శివుని ఆలయంలో ఉండే అమ్మవారి దగ్గర పూజలు చేసుకున్నట్లయితే వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. వీరు ఏదైనా ఉద్యోగరీత్యా ఎక్కడైనా ఆఫీసులలో పనిచేసేటప్పుడు వీళ్ళు ఈ రాహు అనేది దక్షిణానికి అధిపతి కదా, అందుకని వీళ్ళు తూర్పు దిక్కుకి ముఖంగా, తూర్పు ముఖంగా ఆఫీసుల్లో కూర్చుంటే మంచి ఫలితాలను సంప్రాప్తిస్తాయని చెప్పుకోవాలి. ఈ వెండి ఇరవై రెండవ తేదీన జన్మించిన వారి యొక్క అదృష్ట దేవత, ఆరోగ్యము, బలాలు, బలహీనతలు ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. ఇంకొక విషయం చెప్తాను. అందరూ చాలామంది మేడం మీరు కనిపించడం లేదు, మీరు కనిపించి మాట్లాడండి మేడం అని నాకు చాలామంది చెప్తున్నారు. ఇంకా టైం ఉంది, కనిపిస్తాను, చెప్తాను. ఇప్పటికైనా సబ్జెక్టు నలుగురికి తెలియాలని చేస్తున్నాను. నలుగురికి సబ్జెక్టు, నేను నేర్చుకున్న సబ్జెక్టుని ఎవరికి చెప్పకుండా ఇంతటితో అయిపోతే బాగుండదనని నలుగురికి పంచుతున్నాను. అంతేగాని నేను కనపడినా కనపడకపోయినా మంచి సబ్జెక్టుని నలుగురికి పంచాలని నా ఉద్దేశం. కనపడే రోజు వస్తుంది, కనిపిస్తాను. జై గురువండి.